Hi guys, welcome back our YouTube channel thops of Shetpally. Today vlog ఏంటి అంటే మేము కాళేశ్వరం వెళ్ళినాం అన్నమాట. సో అక్కడ ఎలా ఉంటుందని మీకు చూపించాలని అనుకుంటున్నాం. అండ్ చాలా డేస్ నుండి వ్లాగ్స్ ఏం తీయలేదు, అందుకోసం అని చెప్పేసి వ్లాగ్ తీసినాం. అంటే మెమొరీగా ఉంటుందని చెప్పేసి చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. చూసి మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేయండి.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి.
మేము ఈత రాకున్నా కూడా ఏదో ఈతలాగా ఏదో కొట్టినాం. అది ఈతనా ఇంకేంటి అర్థం కాదు. సో
మా అన్న ఇంట్రడక్షన్ చెప్తుండు.
చెప్పండి. Hi friends.
Temple దగ్గరికి వచ్చేసాం. మేము చేసే చేసుడు వల్ల గుడి తలుపులు మూసేసిళ్ళు. కీ చైన్స్ తీసుకుంటాం.
ఆ డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా.
సో దాని వెనకాలనే గ్రీనరీ ఉంటుంది. అండ్ అక్కడ సరస్వతి దేవి టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ వ్యూ అయితే చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది. కాళేశ్వరం టెంపుల్ మీకైతే చాలా బాగా నచ్చుతుంది, ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా పక్కా మీ ఫ్యామిలీతోనే కంపల్సరీగా వెళ్ళాలి, ఓకేనా?
సరస్వతి దేవి టెంపుల్.
కాళేశ్వరం టెంపుల్ అంటే నేను కొంచెం నార్మల్గా ఉంటుంది అనుకున్నా, బట్ చాలా బాగుంది.
ఫైనల్లీ మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. చూడండి, మొత్తం కాళేశ్వరం వ్యూ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయకపోతే కంపల్సరీ వచ్చి ఒకసారి చూడండి. ఇది మొత్తం వ్యూ అన్నమాట, టెంపుల్ మొత్తం ఇది చాలా అంటే చాలా బాగుంది.